హలో ఫ్రెండ్స్, మెగా DSC నిర్వహణకు ఏపీ కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. మనకు ఏపీ కేబినెట్కు ముందరకు వచ్చిన రెండు అంశాలు ముఖ్యంగా చర్చించాలి. ఒకటి, టెట్ నిర్వహించడంతో పాటు DSC నిర్వహించడం, లేదా రెండవది డైరెక్ట్గా DSC నిర్వహించడం. ఈ ప్రక్రియ మనకు జూలై 1 నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఏ నిర్ణయం అనేది ఇంకా డిసైడ్ కాలేదు. డిసెంబర్ 10 లోపు 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కానుంది. సో ఇప్పుడు మనకు టెట్ నిర్వహించి DSC నిర్వహిస్తారా లేదా డైరెక్ట్గా DSC నిర్వహిస్తారా అనే అంశం కొత్తగా తెరపైకి వచ్చిందనమాట. కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా DSC నిర్వహణపై కసరత్తు, లేదా టెట్తో పాటు DSC నిర్వహణపై కసరత్తు, ఈ రెండు అంశాలు మన కేబినెట్ ముందర ఉన్న ప్రతిపాదనలు. మరి ప్రభుత్వం దేన్ని ప్రాధాన్యంగా తీసుకుని ముందుకు వెళ్తుందనేది ఇంకా స్పష్టంగా అయితే తెలియదు. సో రెండు రకాల ప్రతిపాదనలు గవర్నమెంట్ ముందర ఉన్నాయన్నమాట. సో ఎలా ముందుకు వెళ్తుందనేది మనం వేచి చూడాలి. కొంతమంది టెట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, కొంతమంది టెట్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు DSC కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మరి ప్రభుత్వం ఎటు వెళ్తుంది అనేది వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. Thank you very much. జై హింద్.